తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద, వానాకాల రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎవరైతే పంట పండిస్తూ సాగులో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకు ఒకేసారి 12,000 రూపాయల నిధులు అనేది రెండు సీజన్లకు సంబంధించినటువంటి డబ్బులు ఒకేసారి రైతుల ఖాతాలలో డబ్బుల్ని క్రెడిట్ చేయడం అయితే జరిగింది ఈరోజు 7 గంటల సమయం నుంచి ఇప్పటి వరకు. ఇక ముఖ్యంగా రేపు ఈరోజు సాయంత్రం ఏ ఏ జిల్లాలలో ఈ rythu Bharosa డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎన్ని ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతులకు ఈ rythu Bharosa డబ్బులు ఈరోజు సాయంత్రం రేపు పంపిణీ చేయబోతున్నారో మనకి జిల్లాల లిస్టు మరియు అర్హతల జాబితాను అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో సన్న చిన్నకారు రైతులు, కౌలు రైతులు, అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం పంట పండిస్తూ సాగు చేసినటువంటి వారికి మాత్రమే ఈ rythu Bharosa డబ్బులను అయితే క్రెడిట్ చేయడం అయితే జరుగుతుంది. అంతకుముందు సీఎం కేసీఆర్ గారి హయాంలో రాళ్ళు కొట్టేవారికి, గుట్టలు ఉన్నవారికి కూడా అందరికీ ఈ rythu Bharosa డబ్బులను అయితే క్రెడిట్ చేసేవారు. ఇక అలాంటి అప్డేట్ని అయితే తీసుకొని రాకూడదు నిజమైనటువంటి వారికి మాత్రమే, సాగులో ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ డబ్బులను అయితే క్రెడిట్ చేయనున్నారు. ఇక రెండు సీజన్లకు సంబంధించినటువంటి డబ్బులు మీకు తప్పకుండా మీరైతే పొందాలి కాబట్టి ఇక డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ చేసుకోవాలి అన్నది మనం ఈ వీడియోలో అయితే క్లుప్తంగానైతే సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకమైన రైతులు అర్హతలు కలిగి ఉన్నప్పటికీ కూడా కొంతమందికి rythu Bharosa డబ్బులు అయితే జమ కావు. సో అలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి, క్రెడిట్ చేసినటువంటి rythu Bharosa డబ్బులు మీ ఖాతాలలో ఎటువంటి అవకతవకలు లేకుండా జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ చేసుకోవాలో మనమైతే ఈ వీడియోలో సమాచారాన్ని తెలుసుకుందాము. దానికోసం వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే వెంటనే ఈ వీడియోని అయితే లైక్ చేసి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ కూడా ఆన్లోనైతే పెట్టుకోండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు మిత్రులు, రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతులకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రెండు సీజన్లకు సంబంధించినటువంటి rythu Bharosa డబ్బులు 12,000 రూపాయల నిధులు అనేది ఒకేసారి అర్హత సాధించినటువంటి రైతుల ఖాతాలలో ఈసారి అలానైతే డబ్బులనైతే క్రెడిట్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక మనకి ఒకేసారి 9,000 నుంచి మొదలుకొని 16,000 కోట్ల రూపాయల వరకు ఈ rythu బరోసా డబ్బుల కోసం అయితే నిధులను అయితే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈరోజు సాయంత్రం అదేవిధంగా రేపు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో అంటే 38 జిల్లాలలో 37 నుంచి 38 జిల్లాలలో ఈ rythu బరోసా డబ్బులను అయితే పూర్తి స్థాయిలో మనకి ఫిబ్రవరి నెల చివరి వారం వరకు అన్ని రైతుల ఖాతాలలో డబ్బులను అయితే పంపిణీ చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు ఇటు మహిళలకు కూడా ఈ కొత్త పథకాలు అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది అన్నట్లు సమాచారం. ఇక ఇటు రైతుల కోసం మన రాష్ట్ర ప్రభుత్వం rythu బరోసా డబ్బుల్ని క్రెడిట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక అటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి PM Kisan 22వ విడత కింద 2,000 రూపాయల నిధులను కూడా PM Samman Nidhi పథకం కిందనైతే త్వరలోనైతే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక జమ చేయబోతున్నటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 12,000 రూపాయల rythu బరోసా నిధులు, అటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి PM Kisan డబ్బులు మీ ఖాతాలలో ఎప్పటికప్పుడు జమ చేసిన వెంటనే జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా ఈకేవైసీ అప్డేట్స్ అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ మీరు తప్పకుండానైతే చేయించుకొని అయితే ఉండాలి. ఎవరైతే అప్డేట్స్ చేయించుకొని ఉంటారో అటువంటి రైతులకు మాత్రమే ఈ rythu బరోసా డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.